అందరికీ నమస్కారం. Lucky Spirituals స్వాగతం. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మేం కూడా ఒక తోడుగా ఉంటాం. సరే, ఈరోజు మనం ఒక చాలా చాలా శక్తివంతమైన పూజ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే 11 శుక్రవారాల lakshmi puja. అసలు విషయంలోకి వెళ్లే ముందు మర్చిపోకుండా మీ రాశి ఏంటో కింద కామెంట్స్లో చెప్పేయండి.
మనలో చాలామందికి కొన్ని సాధారణ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కదండి. అంటే ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవకపోవడం, అప్పుల భారమేమో రోజురోజుకీ పెరిగిపోవడం, ఉద్యోగంలో ఏమో ప్రమోషన్లు రాకపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ప్రశాంతత లేకపోవడం. ఇలాంటి ఇబ్బందులతో చాలామంది బాధపడుతూ ఉంటారు.
అయితే అస్సలు కంగారు పడకండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలన్నింటికీ మన శాస్త్రాల్లో ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. అదేంటంటే కేవలం 11 శుక్రవారాలు వరుసగా భక్తిశ్రద్ధలతో ఈ లక్ష్మీ పూజను గనక చేస్తే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారు కరుణ మనమీద ఉంటుంది. మరి ఆ పూజ ఎలా చెయ్యాలి, ఏ నియమాలు పాటించాలి, ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ కార్యక్రమాన్ని చివరి వరకు తప్పకుండా చూడండి.
సరే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం విషయంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఏమేం తెలుసుకోబోతున్నామంటే, మొదటిగా అసలు ఈ పూజకు ఎందుకంత శక్తి, ఆ తర్వాత పూజకు మన ఇంటిని, పూజాస్థలాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, పూజ చేసే సరైన విధానమేంటి, అలాగే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటి, ఈ పూజ చేస్తే ఎలాంటి మంచి ఫలితాలొస్తాయి, ఇంకా పూజ అయిపోయాక ఏం చేయాలో కూడా వివరంగా చూద్దాం.
మొదటగా అసలు ఈ పూజ ఎందుకంత పవర్ఫుల్, ముఖ్యంగా శుక్రవారం రోజే ఎందుకు చెయ్యాలి, దీని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటో చూద్దాం.
చూడండి, శుక్రవారం అంటేనే మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. అంతేకాదు, మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహం. మరి ఈ శుక్రుడు దేనికి కారకుడంటారా? ఆయనే మన జీవితంలో సంపదకు, సుఖానికి, సౌందర్యానికి, ఐశ్వర్యానికి, కుటుంబ సంతోషానికి, వీటన్నిటికీ అధిపతి అన్నమాట. అందుకే మనం శుక్రవారం నాడో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే ఆ శుక్రుడి అనుగ్రహంతో పాటు అమ్మవారి కటాక్షం కూడా లభించి మన ఇంట్లోకి ధనప్రవాహం మొదలవుతుంది.
సరే, పూజ ప్రాముఖ్యత ఏంటో మనకు అర్థమైంది కదా. మరిప్పుడు పూజ చేసుకోవడానికి మన పవిత్ర స్థలాన్ని, అంటే మన పూజా మందిరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో తెలుసుకుందాం. పూజ చేయడానికి కూడా మంచి సమయాలుంటాయి. ఉదయం పూటైతే 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో చేసుకోవచ్చు. ఒకవేళ సాయంత్రం వీలైతే 6 గంటల నుంచి 8 గంటల మధ్య సమయం చాలా శ్రేష్టమైనది. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మరీ అర్ధరాత్రి ఆలస్యంగా మాత్రం ఈ పూజ చెయ్యకూడదు.
ఓకే, ఇక వాతావరణం ఎలా ఉండాలంటే పూజకు ముందు ఇల్లంతా, ముఖ్యంగా పూజ గదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. గదిలో మంచి సువాసన, అంటే అగరుబత్తి లాంటివి వెలిగిస్తే చాలా మంచిదే. పూజ చేసే చోట పాత సామాన్లు చిందరవందరగా ఏమీ లేకుండా చూసుకోండి. మనసు మొత్తం అమ్మవారి మీదే ఉండాలి. కాబట్టి ఆ కాసేపు టీవీ, మొబైల్ ఫోన్ లాంటివి పక్కన పెట్టేయండి. ఇక పూజ చేసేవాళ్లు కూడా శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకోవాలి. ఆడవాళ్లు పసుపు లేదా ఎరుపు రంగు బట్టలు, మగవాళ్లు తెలుపు లేదా పసుపు రంగు బట్టలు ధరిస్తే ఇంకా మంచిది.
రైట్, ఇప్పటిదాకా మనం తయారీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమంలోనే అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చేశాం. పూజను స్టెప్ బై స్టెప్, అంటే ఏ వరుసలో ఎలా చెయ్యాలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం.
మొట్టమొదటి స్టెప్, ఒక పీఠం తీసుకుని దానిమీద పసుపు లేదా ఎరుపు రంగు క్లాత్ పరచండి. దానిమీద లక్ష్మీ అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టాలి. పక్కనే నీళ్లతో నింపిన ఒక కలశం, కొన్ని కాయిన్స్ పెట్టండి. ఇక రెండో స్టెప్, దీపారాధన. ఇది చాలా ముఖ్యం. లక్ష్మీపూజకు దీపమే ప్రాణంలాంటిది. వీలైతే ఆవు నెయ్యితో దీపం వెలిగించండి, చాలా మంచిది. ఆ తర్వాత మూడో స్టెప్, గణపతి ప్రార్థన. మీకు తెలిసిందే కదా, ఏ పూజ మొదలుపెట్టినా ముందుగా విఘ్నాలు తొలగించమని ఆ గణపయ్యను ప్రార్థించాలి.
అందుకోసం ఓం గం గణపతయే నమః అని ఈ సింపుల్ మంత్రాన్ని ఒక 11 సార్లు జపించండి. ఇలా చేస్తే మన పూజకు ఎలాంటి ఆటంకాలు రాకుండా సాఫీగా జరిగిపోతుంది.
గణపతి ప్రార్థన అయ్యాక మనం పక్కన పెట్టుకున్న కలశముంది కదా, ఆ నీళ్లలో కొంచెం పసుపు, కుంకుమ, ఒక పువ్వు వేసి కలశదేవతకు నమస్కరించుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షంతలు, తాజా పువ్వులు సమర్పించాలి. ఇక ఆరో స్టెప్, మంత్ర పఠనం. ఇక్కడ మీరు లక్ష్మీ అష్టోత్తరం అంటే 108 పేర్లు చదువుకోవచ్చు, లేదా అంత సమయం లేకపోతే ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ మంత్రాన్ని జపించవచ్చు. ఆ ముఖ్యమైన మంత్రమేంటో చెప్పే ముందు మళ్లీ గుర్తు చేస్తున్నా, మీ రాశి ఏంటో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.
ఒకవేళ మీకు అష్టోత్తరం చదవడం రాకపోయినా లేదా అంత సమయం లేకపోయినా పర్వాలేదండి. ఓం శ్రీం మహాలక్ష్మై నమః ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే చాలు. దీన్ని 108 సార్లు జపించడం ఉత్తమం. ఒకవేళ అంత కుదరకపోతే కనీసం 11 సార్లైనా మనసు పెట్టి జపించండి. పూర్తి ఫలం దక్కుతుంది. మంత్రజపం పూర్తయ్యాక పూజ చివరి దశకు వస్తుంది. ఇప్పుడు నైవేద్యం పెట్టాలి. ఇది చాలా ముఖ్యమైన భాగం. అమ్మవారికి బెల్లంతో చేసిన పాయసం లేదా బెల్లం కలిపిన పాలు లేదా అరటిపళ్ళు ఇలా ఏదైనా భక్తితో సమర్పించవచ్చు. నైవేద్యం తర్వాత తాంబూలం అంటే తమలపాకులు, వక్కలు, కొబ్బరికాయ, పళ్ళు పెట్టాలి. ఆ తర్వాత కర్పూరంతో హారతి ఇవ్వండి.
ఇక చివరగా రెండు చేతులు జోడించి మనసులో ఉన్న కోరికలన్నీ అమ్మవారికి చెప్పుకుని మాకు సుఖసంతోషాలు ఐశ్వర్యమివ్వు తల్లీ అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఇప్పటివరకు పూజా విధానం చూశాం కదా, చాలా సింపుల్గా ఉంది. అయితే మనం చేసిన పూజ పూర్తి ఫలం మనకు అందాలంటే కొన్ని ముఖ్యమైన నియమాలని ఖచ్చితంగా పాటించాలి. మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ నియమాల్ని కొంచెం శ్రద్ధగా వినండి. మొట్టమొదటిది, ఈ పూజను ఒక్క వారం కూడా మిస్ అవ్వకుండా వరుసగా 11 శుక్రవారాలు చేయాలి. రెండవది, పూజ చేసే రోజున ఖచ్చితంగా శాకాహారం మాత్రమే తినాలి. మూడవది, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. గొడవలు, వాదనలు అస్సలు వద్దు. నాల్గవది, పూజలో వాడిన పువ్వుల్ని చెత్తలో పడేయకుండా ఏదైనా మొక్క మొదట్లో వేయండి లేదా పారే నీటిలో కలపండి. ఐదవది, పూజ కోసం వెలిగించిన దీపం దానంతట అదే ఆరిపోవాలి, మనం ఆర్పకూడదు.
అలాగే కొన్ని పొరపాట్లు కూడా మనం చెయ్యకుండా ఉండాలి. ఇవి పూజ ఫలాన్ని తగ్గించేస్తాయి. అవేంటంటే, ఇల్లు శుభ్రం చేసుకోకుండా పూజలో కూర్చోవటం, పూజ చేస్తున్నప్పుడు మనసులో నెగటివ్ ఆలోచనలు పెట్టుకోవడం, దీపం వెలిగించకుండానే పూజ మొదలుపెట్టటం, మధ్యలో ఫోన్ చూడటం లాంటివి చేస్తూ మనసును పక్కకు మళ్లించడం, ఇంకా వాడిపోయిన పువ్వుల్ని అమ్మవారికి పెట్టడం, ఇలాంటివి దయచేసి చెయ్యకండి. సరే, ఇన్ని నియమాలు పాటిస్తూ 11 వారాల పాటు ఈ పూజని భక్తిగా పూర్తి చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు మనకు కలుగుతాయో తెలుసుకోవాలనుంది కదా? అయితే చూద్దాం రండి.
చూడండి, ఈ పూజ యొక్క ఫలితాలు నిజంగా అద్భుతంగా ఉంటాయి. ఇంట్లో డబ్బుకు లోటుండదు, ధన ప్రవాహం పెరుగుతుంది, అప్పుల బాధల్నుంచి బయటపడతారు, వ్యాపారం చేసేవాళ్లకి లాభాలు, ఉద్యోగం చేసేవాళ్లకి ప్రమోషన్లొస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా కుటుంబంలో శాంతి, సంతోషం పెరుగుతాయి. పెళ్లి కానివారికి వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. మొత్తం మీద అదృష్టం కలిసి వచ్చి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది.
పూజ చేయడం అయిపోయింది. ఇక అంతటితో పని అయిపోయిందా? లేదు. పూజ తర్వాత కూడా మనం చేసే కొన్ని చిన్న పనులు అమ్మవారి ఆశీస్సులను రెట్టింపు చేస్తాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పూజ అవ్వగానే అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరూ తీసుకోవాలి. ఇక రెండోది, అమ్మవారి దగ్గర పెట్టిన కాయిన్స్ ఉన్నాయి కదా, వాటిని మీ పర్సులో కాని డబ్బు దాచుకునే పెట్టెలో కాని పెట్టుకోండి. అది డబ్బును ఆకర్షించడానికి బాగా సహాయపడుతుంది.
ఇప్పుడు మీ అందరికోసం ఒక చాలా శక్తివంతమైన బోనస్ టిప్. ప్రతి శుక్రవారం పూజ అయిపోయిన తర్వాత మీ శక్తి కొద్దీ ఒక 11 రూపాయలు లేదా 21 రూపాయలు ఎవరైనా అవసరంలో ఉన్నవారికి దానం చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం ఇంకా తొందరగా కలుగుతుందని పెద్దలు చెప్తారు. గుర్తుంచుకోండి, ఇచ్చే చేతికే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ముందుగా అందుతాయి.
చూశారు కదా, ఇంత భక్తి శ్రద్ధలతో 11 శుక్రవారాలు ఈ లక్ష్మీ పూజను చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలు ఖచ్చితంగా వెల్లివిరుస్తాయి. సరే, మరి మీరు తర్వాతి కార్యక్రమంలో ఏ పూజ లేదా వ్రతం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్స్లో మాకు తప్పకుండా చెప్పండి. వెళ్లే ముందు చివరిసారిగా గుర్తుచేస్తున్నా, మీ రాశిచక్రాన్ని కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి మా lucky spirituals ఛానల్కు లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి, ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.